నమస్తే, నేను మీ యోషిత ఉషాబాబు. హైదరాబాద్ లో ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి నేను ఈ రోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. హైదరాబాద్ చుట్టుపక్కల ఓపెన్ ప్లాట్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచన చేసే వాళ్ళు హైదరాబాద్ లో అన్ని హైవేల కన్నా కూడా మనకి ఎక్కువ కారిడార్, ఎక్కువ పొడవైన highway Bengaluru highway N H forty four. ఎందుకంటే ముంబై హైవే కన్నా, శ్రీశైలం హైవే కన్నా, విజయవాడ హైవే కన్నా కూడా మనకి ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న highway N H forty four Bengaluru highway. ఎందుకు అంటే ఎన్హెచ్ బెంగళూరు హైవేలో మనకి ఎక్కువ పొడవైన కారిడార్ ఉన్న మనకి హైవే. అదే కాకుండా మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్, మనకి మెట్రో స్టేషన్, అలాగే బస్ రవాణా కలిగిన ఎక్కువ అవకాశం ఉన్న హైవే అంటే బెంగళూరు హైవే. ఈ హైవేలో ఎక్కువ కంపెనీస్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఎక్కువ కంపెనీస్ కూడా వచ్చినాయి. అలాంటి కంపెనీల్లో కొన్ని కంపెనీస్ మనకి నాక్టో కానివ్వండి, గోద్రేజ్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, ఎన్ఆర్ఆర్సి కానివ్వండి. ఇవే కాకుండా ఇంకా అనేక కంపెనీలు, ఒక్కో కంపెనీ వచ్చేసి మనకి ఐదు వందల ఇరవై ఎకరాల చొప్పున ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎంతో మంది హైదరాబాద్ మీద, మరి ముఖ్యంగా శంషాబాద్ బెంగళూరు హైవే మీద ఉత్సాహం చూపిస్తున్నారు ఇన్వెస్టర్లు. ఈ బెంగళూరు హైవే అనేది త్రిబుల్ ఆర్ నుంచి ఓఆర్ఆర్ వరకు మనకి ముంబై హైవే కన్నా కూడా బెంగళూరు హైవేలో మంచి ఎయిర్పోర్ట్ కానివ్వండి, రీజనల్ రింగ్ రోడ్ కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, మెట్రో స్టేషన్స్ కానివ్వండి, బస్ స్టేషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఈ షాద్ నగర్ నేషనల్ బెంగళూరు హైవేలో మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ కూడా ఈ హైవేలోనే ఎక్కువ పెట్టడానికి ఇన్వెస్టర్లు ఉత్సాహం చూపిస్తున్నారు. టూ ఫోర్ లైన్స్ ఏ కాకుండా ఇప్పుడు సిక్స్ వే లైన్స్ కూడా అవుతుంది మనకి ప్రపోజల్ ఉంది. అలాగే మనకి ఫర్దర్ గా ఫ్యూచర్ లో ట్వెల్వ్ లైన్స్ కూడా రాబోతున్నాయి. సో అదే కాకుండా మరి ముఖ్యంగా అనేక కంపెనీలు ఓన్లీ షాద్ నగర్ బెంగళూరు హైవే మీదే ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఉత్సాహం ఉన్నారు. కాబట్టి మీరు ఎవరైనా ప్లాట్స్ కొనాలని, ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆలోచన కలిగి ఉంటే మీరు ఓన్లీ బెంగళూరు హైవేనే ఎంచుకోండి. సో ఈ బెంగళూరు హైవేలో ఎటువంటి డౌట్స్ ఉన్న ప్లాట్స్ మీద కానివ్వండి, ల్యాండ్స్ మీద కానివ్వండి, డాక్యుమెంటేషన్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ కానివ్వండి, లొకేషన్ కానివ్వండి, డెవలప్మెంట్స్ కానివ్వండి, ఎనీ వన్ ఏ డౌట్ ఉన్నా కూడా మీరు నాకు కాల్ చేయొచ్చు. మీ యొక్క ప్రతి ఒక్క క్వశ్చన్ కి నేను ఆన్సర్ ఇస్తాను. మీ యొక్క డౌట్స్ ని నేను క్లియర్ చేస్తాను. Thank you.
Yoshitha, it's not brand, it's an emotion.